విజయవాడ సిటీకి మధ్యలో తక్కువ బడ్జెట్లో ఒక రెసిడెన్షియల్ ఏరియాలో ఒక మంచి సైట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇదంతా రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇక్కడ వచ్చేసి ఒక సైట్ అయితే సేల్కి వచ్చింది. ఈ రేకుల షెడ్ ఉంది కండి, ఇదేనండి. ఇది మనకి నలభై తొమ్మిది గజాలు అయితే వస్తుందండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ Sikhamani సెంటర్ అండి, eat street road ఇది. చూడొచ్చు, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. మనకి మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ సిటీకి మధ్యలో వస్తుందండి ఈ ఏరియా వచ్చేసి. సో ఈ ప్రాపర్టీ మనకి పదమూడు లక్షల యాభై వేలకి అయితే సేల్కి వచ్చిందండి bank ఆక్షన్లో. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఆక్షన్ అనేది మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది పదమూడు లక్షల యాభై వేల నుంచి. మీరు చూడొచ్చు, అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. సో ఈ రేకుల షెడ్ అయితే తీసేస్తే మనకి నలభై తొమ్మిది గజాల ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చింది. సో మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా అంటే మన ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.